గోపవరం పీపీ కుంట సంబంధించి ఖాదర్ బాషా, అదేవిధంగా ఆకా చంద్రశేఖర్, స్వామిదాసు వీళ్ళను పార్టీ నుంచి ఈరోజు బహిష్కరించడం జరిగింది. గత ఐదారు నెలల నుంచి వాళ్లకు అవినీతి పాల్పడడం, అదేవిధంగా మద్యం విచ్చలవిడిగా తాగుతున్నారు. కాబట్టి మీ సత్ప్రవర్తన వచ్చినంత వరకు పార్టీలో కొనసాగించేదే లేదు. కాబట్టి మీకు నోటీసులు జారీ చేస్తున్నామని ఆరు నెలల క్రితమే నోటీసులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా వారిలో ప్రవర్తన రాకపోవటం, అవినీతి పాల్పడడం, అదేవిధంగా మద్యం విచ్చలవిడిగా తాగుతూ వాళ్ళు ఈరోజు సిపిఎం పార్టీ బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా గోపురం పీపీ కుంటలో భూపోరాట సాధన కమిటీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాలు గుడిసెలు వే వేయటానికి ప్రయత్నించినప్పుడు కూడా స్పష్టంగా ఆర్డీఓ గారికి దృష్టికి తీసుకొచ్చినాం. ఆయా అప్లికేషన్లు పెట్టినటువంటి నూట యాభై మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆయన మూడు నెలల తర్వాత మూడు నెలల లోపు ఇస్తానని ప్రకటించడం, ఆయన ఇవ్వకపోవడం, అదేవిధంగా ఆ పేరుతో ఈ ఆకా చంద్రశేఖర్, అదేవిధంగా ఖాదర్ బాషాలు ప్రజల దగ్గర విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేయడం, ఆ విధంగా చేపడుతున్నారు. కాబట్టి మేము కూడా వాళ్ళను మిమ్మల్ని పూర్తిగా పక్కన పెట్టాలని, ఆ విధంగా మీలో సత్ప్రవర్తన వచ్చినంత వరకు భూపోరాటాన్ని కూడా ఇప్పుడు మీతో కొనసాగించే ప్రసక్తే లేదు మీ ఆధ్వర్యంలో అని తెలియజేయడం కూడా జరిగింది. ఆ పద్ధతిలో వాళ్ళని ఈరోజు వాళ్ళ వాళ్ళ ప్రవర్తన సక్రమంగా లేక వాళ్ళతో పాటు ఎర్రచందనం స్మగ్లర్లు అయినటువంటి స్వామిదాసు చేతులు కలిపి ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. కాబట్టి వాళ్ళను బహిష్కరించడం జరిగింది. అటువంటి వాళ్ళను సిపిఐ పార్టీ చేర్చుకోవడం కూడా సిగ్గుమాలిన చర్య అని సోదర పార్టీకి తెలియజేస్తున్నాం. అక్రమాలకు అవినీతికి పాల్పడే మద్యం సేవించే వాళ్ళను, అదేవిధంగా ఎర్రచందన స్మగ్లర్లను పార్టీలో చేర్చుకుంటున్నారంటే ఇంకో మరొకటి లేదని కూడా తెలియజేస్తున్నాం. ఏ ఏ పార్టీ కూడా అటువంటి వాళ్ళను చేర్చుకోవడం నీతి మాలిన చర్య. కాబట్టి అటువంటి వాళ్ళను ప్రజల్లో వేరు వేయాలా తప్ప అటువంటి వాళ్ళను చేర్చుకోవడం అనేది సిగ్గు చేటు సిపిఐ పార్టీకి కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అవాజ్ కమిటీలలో కానీ, వ్యవసాయ కార్మిక సంఘంలో కానీ, అదేవిధంగా ఇతర ప్రజా సంఘాల అన్నింటిలో ఇప్పటికే ఆరు నెలల నుంచి నోటీసులు ఇచ్చి వాళ్ళను పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి అటువంటి వారిని పూర్తిగా బహిష్కరిస్తున్నాము. ఆ విధంగా భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడైనా డబ్బులు వసూలు చేసినా సిపిఎం పార్టీకి అదేవిధంగా ఆయా సంబంధించి ప్రజా సంఘాలకు ఎలాంటి సంబంధం లేదని కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తున్నాం.